Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం సోలాపూర్ మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు మూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు అయితే వెహికల్స్ పెరిగాయి. డెబ్బై నుంచి డెబ్బై ఐదు వెహికల్స్ అయితే వచ్చాయి. Seventy to seventy five vehicles అయితే వచ్చాయి సోలాపూర్ మార్కెట్కి. ఇంక పింక్ వెరైటీ ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు ఒక కింటా కందులు, seven thousand five hundred to eight thousand seven hundred rupees. ఇంకా మారుతి వెరైటీ వచ్చేసి ఏడు వేల మూడు వందల నుంచి ఏడు వేల తొమ్మిది వందల యాభై, seven thousand three hundred to seven thousand nine hundred fifty rupees. G R G వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు, eight thousand eight hundred eleven rupees. నిన్నటి మీద పోల్చుకుంటే పింక్ వెరైటీలో రెండు వందల రూపాయలు తగ్గింది కింటా దగ్గర, మారుతి వెరైటీలో వంద రూపాయలు తగ్గింది, జిఆర్జీలో రెండు వందల రూపాయలు తగ్గింది కింటా దగ్గర. అలాగే పాత కందులు వచ్చేసి నాలుగు నుంచి ఐదు వెహికల్స్ అయితే వచ్చాయి. పింక్ వెరైటీ ఏడు వేల రెండు వందల నుంచి ఎనిమిది వేల ఒక వంద, జిఆర్జీ ఏడు వేల ఏడు వందల నుంచి ఎనిమిది వేల రెండు వందల రూపాయలు. నిన్నటి మీద ఒక రెండు వందల రూపాయలు తగ్గింది కింటా దగ్గర. ఇంకా శనగల విషయానికి వస్తే ఈరోజు శనగలు భారీగా వచ్చాయి. పద్నాలుగు నుంచి పదిహేను వెహికల్స్ అయితే వచ్చాయి శనగలు. ఇంకా మిల్లు క్వాలిటీ వచ్చేసి పదిహేను వెహికల్స్ వచ్చాయి. ఇంకా మిల్లు క్వాలిటీ వచ్చేసి ఐదు వేల మూడు వందల నుంచి ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు. అన్నాగిరి వెరైటీ ఐదు వేల ఏడు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల.